అద్భుతమైనటువంటి యోగాలు ఈ రాశుల వారికి రాబోతూ ఉన్నాయి. దాదాపు పన్నెండేళ్ల తర్వాత వస్తున్నటువంటి అదృష్టం ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని ఏళ్ళు ఈ యొక్క అదృష్టం ఉండబోతుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష్య శాస్త్రం నవగ్రహాల్లో బృహస్పతికి ప్రత్యేక స్థానం ఉంది. దేవతల గురువు బృహస్పతి జ్ఞానానికి, విద్యకు, సంపదకు కారకుడిగా భావిస్తారు. అటువంటి బృహస్పతి ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేయడానికి సంవత్సరం పడుతుంది. ఇలా ద్వాదశ రాశుల్లో బృహస్పతి సంచారం పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కొనసాగుతుంది. ఈ విధంగా పన్నెండు ఏళ్ళకు ఒకసారి రాశిలో బృహస్పతి సంచారం సాగుతుంది. గత సంవత్సరం మే నెలలో బృహస్పతి వృషభ రాశిలో సంచారం చేయగా ఈ సంవత్సరం మే నెలలో బృహస్పతి మిథున రాశిలో సంచారం చేస్తాడు. మిథున రాశిలో బృహస్పతి సంచారం కొన్ని రాశుల వరకు అదృష్టాన్ని ఇస్తుంది. పన్నెండు ఏళ్ల తర్వాత ముఖ్యంగా మిథున రాశిలో మే పద్నాలుగు తేదీన బృహస్పతి సంచరిస్తూ ఉండడం వల్ల ముఖ్యంగా ఈ రాశుల వారికి విపరీతమైన లాభాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు కొన్ని ఏళ్ల పాటు ఈ యొక్క అదృష్టం ఉండబోతుందని, త్వరలోనే వీరి యొక్క జీవితమే మారిపోతుందని పండితులే తెలియజేస్తూ ఉన్నారు. మరి త్వరలో అదృష్టం పట్టబోతున్న రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మిథున రాశి వారి మిథున రాశి వారికి యొక్క పంచగ్రహ యోగం వల్ల అపారమైన సంపద కలుగుతుంది. అపారమైన సంపద మిథున రాశి వారి చేతుల్లోనికి రాబోతుంది. దాన్ని సద్వినియోగం చేసుకుంటే మంచి భవిష్యత్తు సొంతమవుతుంది. లేదంటే ఎక్కడి వారు అక్కడే ఉండిపోతారు. మిథున రాశి వారికి అవివాహితులకు వివాహం కుదురుతుంది. అదేవిధంగా విదేశీ వాణిజ్యం చేసే వారికి యొక్క సమయంలో ఎక్కువ లాభాలు వస్తాయి. ఉన్నత విద్యకు ప్రయత్నించే విద్యార్థులకు అవకాశాలు రాబోతూ ఉన్నాయి. సమాజంలో విజయంతో పాటు కీర్తి ప్రతిష్టలు కూడా రాబోతూ ఉన్నాయి. మిథున రాశి వారికి వందేళ్ల తర్వాత వచ్చిన యొక్క యోగము వీరి జీవితాన్ని మార్చిపోతూ ఉంది. దశమ స్థానంలో రాశ్యాధిపతి బుధుడు, ఉచ్చ స్థానంలో శుక్రునితో పాటు ఐదు గ్రహాలు సంచారం చేస్తూ ఉన్నందువలన ఈ నెలలో ఉద్యోగపరంగా కొన్ని కీలకమైన శుభపరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఉద్యోగంలో బాధ్యతలు పెరగటంతో పాటు హోదా పెరిగే అవకాశం ఉంది. ఇష్టమైన ప్రాంతానికి బదిలీ అయ్యే సూచనలు ఉన్నాయి. మరింత మంచి ఉద్యోగానికి బంపర్ ఆఫర్ కలుగుతుంది. నిరుద్యోగులకు ఏకకాలంలో అనేక ఆఫర్లు వస్తాయి. ప్రముఖులతో, సన్నిహితులతో సంబంధాలు ఏర్పడతాయి. కొన్ని కష్ట నష్టాల నుంచి గట్టెక్కుతారు. ఆదాయం బాగా పెరుగుతుంది. కానీ వ్యయస్థానంలో ఉన్న గురువు వలన శుభకార్యాలు, తీర్థయాత్రలు, ఉచిత సహాయాల మీద వ్యయం బాగా పెరుగుతుంది. ముఖ్యమైన పనులు, వ్యవహారాలు నిదానంగా పూర్తి చేస్తారు. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ఆహార విహారాలలో కొద్దిగా జాగ్రత్తగా ఉండటము మంచిది. పెళ్లి ప్రయత్నాలన్నీ కూడా సఫలమవుతాయి. విద్యార్థులు కొద్ది శ్రమతోనే విజయాలను సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా సాఫీగా సాగడానికి ఇది అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు.
వందేళ్ల తర్వాత ఏర్పడే యొక్క యోగము వీరి జీవితంలో కొన్ని యోగాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి కన్యారాశి వారు. కన్యారాశి వారికి ప్రేమలో ఉన్నవారు వారు కోరుకున్నటువంటి రీతిలో శుభవార్తలను అందుకోబోతూ ఉన్నారు. ఈ కన్యారాశి వారికి యొక్క సమయంలో ఆస్తిని కొంటారు. ఎంతో ఆసక్తితో కష్టంగా నమ్మకంగా చేసే పనిలో మంచి విజయాన్ని దక్కించుకుంటారు. వ్యాపారం చేస్తున్న వ్యక్తులు ఊహించిన దానికన్నా ఎక్కువ ఆదాయం వస్తుంది. ప్రేమలో ఉన్నవారు పెళ్లి చేసుకుంటారు. కన్యారాశి వారికి ఇది ఒక అద్భుత సమయమనే చెప్పుకోవచ్చు. ఈ రాశికి రాశాధిపతి బుధునితో సహా నాలుగు గ్రహాలు సప్తమ స్థానంలో సంచారం చేస్తూ ఉండటం వల్ల కన్యారాశి వారి వ్యక్తిగత జీవితంలో యాక్టివ్గా బాగా పెరుగుతుంది. కన్యారాశి వారికి ఇది ఏమాత్రమూ తీసిపోదు. తిరిగిలేనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. కన్యారాశి వారి యొక్క భవిష్యత్తు అమోఘంగా ఉంటుంది. అనేక వ్యవహారాలను, పనులన్నింటినీ కూడా ఏకకాలంలో నిర్వర్తించే ప్రయత్నం కూడా చేస్తారు. కన్యారాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. అనేక మార్గాలలో ఆదాయము పెరుగుతుంది. ఆస్తి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. కన్యారాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. ఆర్థిక వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సజావుగా సాగిపోతాయి. ఉన్నతమైనటువంటి స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధము కుదురుతుంది. కన్యారాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. ప్రేమ ప్రయత్నాల్లో విజయాలు సాధిస్తారు. వృత్తి వ్యాపారాలలో భాగస్వామితో సంబంధాలు మెరుగుపడతాయి. కన్యారాశి వారి యొక్క భవిష్యత్తు అమోఘంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు విస్తరించడానికి ప్రయత్నాలన్నీ సాగిస్తాయి. ముఖ్యంగా గురువు భాగ్యస్థానంలో ఉండటము, కుజుడు దశమ స్థానంలో ఉండటం వల్ల కన్యారాశి వారి ఉద్యోగంలో పదోన్నతులు, జీతభత్యాలు పెరగటం వంటి శుభపరిణామాలు ఎన్నో చోటు చేసుకుంటూ ఉంటాయి. కన్యారాశి వారికి ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు వృద్ధి చెందుతూ ఉంటాయి. ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది, మెరుగుపడుతుంది. ఆరోగ్యానికి ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు. విద్యార్థులు ఘన విజయాలను సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా సాగిపోతూ ఉన్నాయి. వందేళ్ల తర్వాత వీరి యొక్క భవిష్యత్తు అమోఘంగా ఉంటుంది. కర్కాటక రాశి వారు వ్యాపారస్తులకు బాగా కలిసి వస్తుంది. ఐదు శనివారాలు నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి దాన ధర్మాలు చేయటం వలన కోరుకున్న కోరికలు నెరవేరటంతో కోరుకున్న ఫలితాలు పొందుతారు. కొన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న కలలను నిజం చేసుకుంటారు. సంపద పెరుగుతుంది. వివాహం కుదిరి జీవితం స్థిరపడుతుంది. మాట తీరు సౌమ్యంగా ఉంచుకోవటం వల్ల కూడా వీరికి అద్భుతంగా కలిసి రాబోతోంది. కర్కాటక రాశి వారికి ఇది ఒక సువర్ణ అవకాశంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి భాగ్యస్థానంలో గ్రహాలు ఎక్కువ సంఖ్యలో కేంద్రీకృతం కావడంతో పాటు భాగ్య లాభాధిపతుల మధ్య పరివర్తన జరగడం వలన కర్కాటక రాశి వారికి జీవితం నల్లేరు మీద బండిలా సాగిపోతుంది. ముఖ్యంగా ఈ రాశి వారి జీవితంలో జీవితాన్ని మలుపు తిప్పగల శుభపరిణామాలు కర్కాటక రాశి వారి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఉద్యోగులకు, నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు కూడా రాబోతూ ఉన్నాయి. కర్కాటక రాశి వారి యొక్క భవిష్యత్తు అమోఘంగా ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతులకు బాగా అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కర్కాటక రాశి వారి జీతభత్యాలు అంచనాలను మించి పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు నిత్య కళ్యాణం పచ్చ తోరణంలాగా సాగిపోబోతూ ఉంది.
రావాల్సిన సొమ్మంతా కూడా అప్రయత్నంగానే చేతికి అందబోతూ ఉంది. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలన్నీ కూడా పరిష్కారం కాబోతూ ఉన్నాయి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. కర్కాటక రాశి వారికి ఇది ఒక శుభ సమయము. ఆర్థిక వ్యవహారాల్లో స్థిరమైన నిర్ణయాలను తీసుకొని ఆచరణలో కూడా పెడుతూ ఉంటారు. బంధుమిత్రులతో మంచి కాలక్షేపము చేస్తారు. కర్కాటక రాశి వారి యొక్క భవిష్యత్తు మారిపోతూ ఉంది. ఆరోగ్యం చాలా వరకు కూడా కుదుట పడుతుంది. ముఖ్యమైనటువంటి పనులు, వ్యవహారాలను పట్టుదలగా పూర్తి చేసిస్తారు. ఉద్యోగం మారటానికి అవకాశం ఉంది. విద్యార్థులు కొద్దిగా కష్టపడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా చాలా ఉత్సాహంగా సాగిపోతూ ఉన్నాయి. అదృష్టం పట్టబోతున్నటువంటి తర్వాత రాశి మకర రాశి వారు. కుటుంబంలో శుభకార్యాలకు, వ్యాపారస్తులకు మంచి ఆదాయం ఉంటుంది. గతంలో ఉన్నటువంటి రుణాలను ఈ ఆదాయం ద్వారా వదిలించుకుంటే చాలా మంచిది. తిరగలేని అదృష్టాన్ని ఈ రాశి వారు పొందబోతూ ఉన్నారు. సమాజంలో గౌరవము పెరుగుతుంది. కొంతకాలంగా స్తబ్దుగా ఉండిపోయిన పనులన్నీ ప్రారంభమవుతాయి. అంతే ఈ విషయంలో ఆచితూచి వ్యవహరించాల్సి వస్తూ ఉంటుంది. మకర రాశి వారికి ఇది ఒక శుభ సమయం. మకర రాశి వారికి వందేళ్ల తర్వాత వచ్చినటువంటి యొక్క యోగము వీరి జీవితంలో కొత్త వెలుగును తీసుకువస్తుంది. రాదనుకున్నటువంటి డబ్బు చేతికి అందుతుంది. ఎప్పటి నుంచో కష్టాల్లో ఉన్నటువంటి రాశుల వారికి యొక్క యోగము అద్భుతాలని సృష్టించబోతూ ఉంటుంది. తృతీయ స్థానంలో గ్రహ సంచారం ఎక్కువగా ఉన్నందువల్ల ఏ ప్రయత్నం తలపెట్టిన విజయం సాధిస్తారు. ఆదాయం ఎబ్బడముబ్బడిగా వృద్ధి చెందుతుంది. ప్రయాణాల వల్ల లాభాలు కలుగుతాయి. ఉద్యోగాల్లో హోదా పెరుగుతుంది. పనిభారం, పని ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. బంధుమిత్రులతో సఖ్యత, సాన్నిహిత్యం వృద్ధి చెందుతాయి. మరింత మంచి ఉద్యోగాలనికి మారడానికి అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాల్లో ఆర్థిక ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య సాన్నిహిత్యం పెరుగుతుంది. మిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. జీవితం అద్భుతంగా ఉంటుంది. వ్యాపారంలో భారీ లాభాలు గడిస్తారు. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది. అనేక మార్గాల్లో ఆదాయాన్ని పెంచుకునే ప్రయత్నాలన్నీ చేస్తారు. బాగా కష్టపడి పనిచేస్తారు. పెళ్లి సంబంధాలన్నీ కుదురుతాయి. ప్రేమ వ్యవహారాలు కూడా ఎంతో ఉత్సాహంగా సాగిపోతాయి. పిల్లలు కూడా బాగా వృద్ధిలోనికి వస్తారు. ఈ రాశి వారి అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగంలో అభివృద్ధి సాధిస్తారు. ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.